ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, మరో కొత్త పథకం ప్రారంభం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలో అత్యంత పేదరికంలో జీవిస్తున్న కుటుంబాలను ప్రభుత్వం సహాయం అందించేందుకు తెలంగాణ సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం కేరళలో అమలవుతున్న ప్రజా భాగస్వామ్య విధానాన్ని తెలంగాణలో అమలు చేయాలని నిర్ణయించింది. అత్యంత పేద కుటుంబాలను గుర్తించడం, వారి అవసరాలకు ఆధారంగా ప్రణాళికలు రూపొందించి ఇక బాధ్యతను గ్రామీణ మంత్రిత్వ శాఖ సీతక్కకు సెర్పు రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ అప్పగించారనమాట. ఇప్పటికే సెర్పు టీజీఐఎల్ఐఎస్ఏపి ఉందో తెలంగాణ సమ్మిళిత జీవనోపాధి కార్యక్రమం కింద 5 జిల్లాలను 8 మండలాల్లో పైలట్ సర్వే అయితే నిర్వహించిందనమాట. ఈ సర్వేలో తీవ్ర పేదరికం ఎదుర్కొంటున్న సుమారు 8,000 కుటుంబాలను గుర్తించారు. ఇదే తరహాలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల భాగస్వామ్యంతో అత్యంత పేద కుటుంబాలు గుర్తించేందుకు నమూనా సర్వే ప్రతిపాదనలు సిద్ధం చేయగా వాటికి మంత్రి సీతక్క ఆమోదం తెలిపారు. ఈ ప్రతిపాదన ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్ద ఉంది. ఆయన ఆమోదం లభించిన వెంటనే సర్వే అయితే పూర్తిగా ఉందన్నమాట. గ్రామస్తుల భాగస్వామ్యంతో సర్వే. ఈ సర్వే అనేది పూర్తిగా గ్రామస్తుల మధ్యనే గ్రామస్తుల భాగస్వామ్యంతో నిర్వహించనున్నారు. గ్రామంలోని మహిళా సంఘాల సభ్యులు ఊరిలోని అన్ని వీధుల్లో కాలినడకన తిరిగి ప్రతి ఇంటి పరిస్థితిని పరిశీలిస్తారు. అనంతరం పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామ చిత్రపటాన్ని రూపొందించి అందులో పక్కా ఇల్లు, కచ్చా ఇల్లు, గుడిసెలు బొమ్మల రూపంలో చూపిస్తారు. ప్రతి ఇంట్లో నివసిస్తున్న కుటుంబ సభ్యులు వారి సామాజిక ఆర్థిక స్థితిగతుల వివరాలు కార్డులపై రాసి ఆయా ఇల్లు బొమ్మలపై ఉంచుతారు. ఇక ఈ ప్రక్రియ అంతా గ్రామస్తుల సమక్షంలో జరుగుతుంది. ఎలాంటి ఇళ్లలో ఎవరు నివసిస్తున్నారు, వారి జీవన స్థితి ఏంటి అనేటువంటి విషయాలపై అందరి అభిప్రాయాలు తీసుకొని అందరి సమ్మతితో అత్యంత నిరుపేద కుటుంబాలు ప్రాథమిక జాబితాను తయారు చేస్తారు. జాబితాలో ఉన్న కుటుంబాలు వద్దకు నేరుగా వెళ్లి వివరాలు సేకరించి మహిళా సంఘాల సమక్షంలో చర్చించి తుది జాబితా తీర్మానం చేస్తారు. గ్రామ పరిధి, జనాభా బట్టి ఈ కార్యక్రమంలో 3 నుంచి 5 రోజుల సమయం కొనసాగుతుంది. లబ్ధిదారుల ఎంపిక అంటే గ్రామ స్థాయిలో రూపొందించిన జాబితాను మండల సమైక్యకు పంపిస్తారు. మండల సమైక్యకు చెందినటువంటి నలుగురు ప్రతినిధులు మళ్ళీ గ్రామానికి వచ్చి ఆయా జాబితాల ఆధారంగా మరోసారి తనిఖీ అయితే చేస్తారు. ఆయా కుటుంబాల ఆర్థిక స్థితి, ఆదాయ వనరులు, ఆహారం భద్రత, జీవన విధానంపై సమాచారాన్ని సేకరిస్తారు. గ్రామస్తులతో మాట్లాడి నిర్ధారణ చేసుకుంటారు. ఒకవేళ జాబితా ఉన్న కుటుంబం వలస వెళ్ళి ఉంటే ఇరుగు పొరుగు వారి ద్వారా వివరాలు కూడా సేకరిస్తారు. ఈ సమయంలో ఎవరైనా అభ్యంతరం తెలిపితే వాటిని పరిగణలోకి తీసుకొని జాబితాని సవరించి తుది రూపం అయితే ఇస్తారు. ఆ తర్వాత ఈ తుది జాబితాను ఎంపీడీఓకు సమర్పిస్తారు. ఎంపీడీఓలు గ్రామ కార్యదర్శి ద్వారా మరోసారి ఫీల్డ్ వెరిఫికేషన్ చేయించి ఇక డిఆర్డిఓ అనగా జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ అధికారులకు అందజేస్తారు. అక్కడ నుంచి జిల్లా కలెక్టర్ జాబితాను చేరుతుంది. కలెక్టర్ పరిశీలించి అలా అంటే అర్హులను అధికారికంగా ప్రకటించడంతో
లబ్ధిదారుల ఎంపిక మార్గదర్శకాలకు సంబంధించి అత్యంత పేదల అంటే గుర్తించేందుకు పలు ప్రమాణాలు నిర్దేశించింది. ఎస్సీ, ఎస్టీలు ముఖ్యంగా ఆత్మహత్యలకు తొలి ప్రాధాన్యత ఉంటుంది. సొంత ఇల్లు, సొంత స్థలం లేనివారు, మట్టి గోడలతో ఒక్క గదిలో నివసిస్తున్న కుటుంబాలు, స్థిర ఆదాయం లేక రోజువారీ కూలీలపై ఆధారపడేవారు, సాగు భూమి లేనటువంటి లేదా బీడు భూమి మాత్రమే ఉన్నవారు ఈ జాబితాలోకి వస్తారు. ఒంటరిగా జీవిస్తున్న మహిళలు, ఆసరా లేని వృద్ధులు, పారిశుద్ధ పనులు చేసేవారు, చెత్త సేకరించేవారు, ట్రాన్స్జెండర్లు, అలాగే టీబీ, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారు కూడా అర్హులుగా పరిగణిస్తారు. అదేవిధంగా పని చేయలేని దివ్యాంగులకు లేదా 18 ఏళ్ళు దాటిన పని చేయలేని పరిస్థితుల్లో ఉన్న యువత కూడా ఉన్న అంటే కుటుంబాల జీవనోపాధి కోసం తాత్కాలికంగా వలస వెళ్ళిన కుటుంబాలకు, అలాగే ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న బీసీ, ఓసీ కుటుంబాలు సర్వేలు అయితే లెక్కలో తీసుకుంటారు. వీళ్ళు అనర్హులు అనమాట. అయితే కొన్ని పరిస్థితుల్లో ఉన్నవారు కూడా ఈ సహాయానికి అనర్హులు అనమాట. ఎందుకంటే కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి ఉంటే, ఆదాయం పన్ను చెల్లించేవారు ఉంటే, నెలకు 10,000కు పై ఆదాయం ఉంటే, అంటే కారు, అదేవిధంగా ఏదైతే జీపు, కారు, ట్రాక్టర్ వంటి వాహనాలు ఉన్నవారు కూడా ఈ పథకానికి సంబంధించి ఏదైతే అర్హులు కారనమాట. సో అలాగే 2 ఎకరాల పైగా మాగాని బోరు బావి లేదా మోటారు పంపు సెట్లు ఉన్నవారు, బ్యాంకు లేదా ఇతర సంస్థల నుంచి 50,000కు పైగా రుణం తీసుకున్న వారు కూడా అనర్హులుగా పరిగణిస్తారనమాట మొత్తం మీద.